Hi అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి sunnundalu ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు 10 నిమిషాలు ఎలా చుట్టుకోవచ్చో చూపిస్తాను. దీనికి కావాల్సింది మెయిన్గా మనకి సున్నుండల పిండి అనమాట. ఇది మిల్లు పట్టించుకొని ఉంచుకోవాలి. పొట్టు మినపప్పు ఏమో ఒక ముప్పావు కిలో, మళ్ళీ ఏమో పెసలు ఒక పావు కిలో నేను బాగా ఫ్రై చేసుకొని ఇక వాటిని మిల్లు పట్టించుకున్నాను అనమాట. ఇలా మిల్లు పట్టించుకొని ఉంచుకున్నామంటే మనం అప్పటికప్పుడు ఇంట్లో ఇలా sunnundalu చుట్టుకోవచ్చు అనమాట. లేకపోతే పెసలు 50%, మినపప్పు 50%, ఇంకా మిగతా పప్పులు కూడా కలుపుతారు కదా, శనగపప్పు అన్నీ, అవి కూడా కలుపుకొని ఇట్లా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టించుకోవచ్చు. నేనైతే పెసలు తక్కువ వేసుకుంటాను, మినపప్పు కొంచెం ఎక్కువ వేసి ఇలా పట్టిస్తాను అనమాట. పొట్టు పప్పే పట్టిస్తాను నేను, పొట్టు కూడా తీయను. ఇక ఇప్పుడైతే ఈ పిండిని ఒక 3 గ్లాసులు ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇందులోకి మనం అచ్చం అలాగే sunnundalu చుట్టుకోవచ్చు, లేకపోతే ఇవి కూడా కలుపుకోవచ్చు. నేను ఒక హాఫ్ గ్లాస్ పల్లీలు, హాఫ్ గ్లాస్ అవిసె గింజలు, ఒక గ్లాసు నువ్వులు పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు ఫ్రై చేయాలి. ఇక sunnundalu చుట్టానంటే మనకు తెలిసిందే, బెల్లం కావాలి కదా, బెల్లం తీసుకోవాలి. ఇక ఫస్ట్ అయితే బాండీ పెట్టుకొని ఇక హాఫ్ గ్లాస్ పల్లీలు అని చెప్పాను కదా, పల్లీలు ఫ్రై చేస్తున్నాను. పల్లీలు అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి పల్లీలు ఫ్రై చేసి తర్వాత అవిసె గింజలు, నువ్వులు కూడా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత అవిసె గింజలు వేసుకోవాలి. అవిసె గింజలు ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, లైట్గా అలా ఫ్రై చేస్తే సరిపోతుందన్నమాట. ఇక అవిసె గింజలు అయితే మన హెల్త్కి చాలా మంచిది. ఇదివరకు చాలా వీడియోలో కూడా చెప్పాను నేను, ఇలా లడ్డూలు చుట్టుకున్నప్పుడు లేకపోతేనేమో కారపొడిలో, కాకరకాయ కారాల్లో వేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే ఈ రెండింటిని పక్కన తీసుకున్న తర్వాత నువ్వులు వేసి నువ్వులు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఈ నువ్వులను కూడా మాడిపోతాయి కాబట్టి లైట్గా అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ నువ్వులను అయితే ఈ వర్షాకాలం, చలికాలం ఇలా బాగా వాడితే మన బాడీకి చాలా మంచిది అనమాట, వేడిని పెంచుతాయి కాబట్టి. ఇక సున్నుండల్లో కూడా నేను ఎందుకు ఇలా వేస్తానంటే నెయ్యి తక్కువ పట్టిద్ది మనకి. నువ్వులు పల్లీలు వేయటం వల్ల వాటిల్లో ఆయిల్స్ ఉంటాయి కదా, ఆయిల్స్ ఉండడం వల్ల ఉండ చుట్టడానికి ఈజీగా ఉంటుంది. అది కాక బెల్లం కూడా కలుపుతాం కాబట్టి ఇక నెయ్యి అనేది తక్కువ పడుతుంది. పల్లీలు, నువ్వులు, అవిసె గింజలు ఫ్రై చేసాం కదా, ఈ వేడి చల్లారేలోపు బెల్లాన్ని తురిమి పెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనం కలుపుకునే సున్నుండల పిండి క్వాంటిటీని బట్టి బెల్లాన్ని కలుపుకోవాలి. కొంచెం sweet ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ కలుపుకోవచ్చు, తక్కువ తింటాం అనుకున్న వాళ్ళు తక్కువ కలుపుకోవచ్చు. తర్వాత ఫ్రై చేసి ఉంచుకున్న పల్లీలు, నువ్వులు, అవిసె గింజల్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. నేనైతే కొంచెం పొడి పొడిగా పట్టుకున్నాను, మెత్తగా కూడా పట్టుకోవచ్చు. ఇక సున్నుండల పిండి ఏంటంటే నేను పట్టించిన రోజు చాలా మెత్తగా పట్టారనమాట, చెప్పడం మర్చిపోయాను. అది ఏంటంటే కొంచెం మనకి బరక బరకగా ఉంటేనే బాగుంటుంది, అందుకని ఇది కొంచెం పొడి పొడిగా పట్టుకున్నాను. వీటిల్లోనే బెల్లం వేసి పట్టుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది సున్నుండ చుట్టడానికి.
ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పొడినంతటిని ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకోవాలి. దీంట్లోకి మనం సున్నుండ పిండి ఉంది కదా, మినపప్పు పెసరపప్పు పిండి, అది కూడా కలుపుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనం అన్నిటినీ మినపప్పు కానీ పెసరపప్పు కానీ ఫ్రై చేసి పిండి పట్టించేటప్పుడు బాగా ఫ్రై అవ్వాలన్నమాట, లేకపోతే పచ్చివాసన వస్తుంది, పిండి నిల్వ కూడా ఉండదు. ఇక ఆ పిండి కలిపిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పొడి వేసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇదంతా పొడినంతటిని కలిపి నెయ్యితో కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. ఇక ఇలా పిండిని మిల్లుని పట్టించుకొని 1 కేజీ వరకు ఇంట్లో ఉంచుకున్నామంటే ఎప్పటికప్పుడు మనం సున్నుండలు చుట్టుకోవచ్చు అనమాట. పిల్లలకి స్నాక్ కింద ఉంటుంది, బాక్సుల్లో కూడా పెట్టచ్చు, healthy కూడా అనమాట ఈ ఉండలు. ఇక మనం ఇక్కడ పల్లీలు నువ్వులు వేసాం కాబట్టి ఉండ చుట్టడం కూడా ఈజీ అనమాట. బెల్లం కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే ఉండ చుట్టుకోవచ్చు. కాకపోతే సున్నుండల్లో నెయ్యి పడకపోతే ఆ టేస్ట్ అనేది ఉండదనమాట. అందుకని ఈ నెయ్యి వేసిన తర్వాత అయితే మొత్తం పిండిని చేత్తో అలా బాగా కలుపుకోవాలి. ఇక నెయ్యి, బెల్లం అన్ని పొడులు బాగా కలవాలన్నమాట. ఇక అంతా కలిపాకైతే చూడండి ఉండ చుట్టడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. కష్టపడాల్సిన పని ఉండదు, తొందరగా ఉండ అయిపోతుంది. ఇక ఒక్కొక్కటి ఉండ చుట్టుకొని అలా పెట్టుకోవడమే. ఇక పొట్టుపప్పు వాడటం వల్ల అయితే సున్నుండలు నల్లగా వచ్చాయన్నమాట కొంచెం. కానీ ఏ పప్పు ధాన్యమైనా కానీ పొట్టు తీయకుండా ఇలా వాడటమే మన హెల్త్కి చాలా మంచిదనమాట. మేమైతే చాలా ఏళ్ళు అవుతుంది పొట్టు మీద పప్పు వాడతాం, రైస్ కూడా పాలిష్ తక్కువ పట్టించుకుంటాం. ఇక పెసరపప్పు అయినా కానీ పొట్టుపప్పే వాడతాం. ఇక మన హెల్త్కి సంబంధించి అయితే మనకి చేతనైనంత వరకు మనకి ఇట్లా దొరికే ఇలా వాడుకుంటేనే బెటరు. ఇక నేనైతే అలాగే చేస్తాను. ఇక మనకి చేతగానివి మనకి దొరకనివి అయితే మనం ఎలాగూ చేయలేము. ఇలా పిండి కనుక పట్టించుకొని పెట్టుకున్నామనుకోండి, ఎప్పుడైనా తినడానికి ఏమీ లేవు snacks అనుకున్నప్పుడు పిల్లలకి ఒక 10 నిమిషాలు ఇలా బెల్లము నెయ్యి వేసి అలా చుట్టి పెట్టుకోవచ్చు. ఇక ఈ పిండి అయితే అందరూ చాలామంది పెట్టి పెట్టుకుంటారు నాకు తెలిసి, కొంతమందికి తెలిసి ఉండదు. ఇక అందుకని అయితే ఈ వీడియో చేశాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.